విజయవాడలో ఒక ప్రేమోన్మాది దారుణమైన ఘాతుకానికి పాల్పడ్డారు. విజయవాడ విద్యాధరపురానికి చెందినటువంటి శ్రీ రామచంద్ర ప్రసాద్ అట లబ్బిపేటలోని బృందావన కాలనీలో ఒక జనరల్ స్టోర్ ఏమో నిర్వహిస్తూ ఉన్నారు. తనకు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదివే కుమార్తె ఉందట. విద్యాధరపురాని పురానికి చెందిన పీఈటీ అట ఒక మణికంఠ అని. తాను అమ్మాయిని ప్రేమ పేరుతో వెంటబడుతున్నారట, వేధిస్తున్నట, పెళ్లి చేసుకోమని. ఇంతకుముందే కొన్ని ఇష్యూస్ ఏమో అయినట్లున్నాయి. సో రాత్రి ఏమో అమ్మాయి వాళ్ళ తండ్రితో పాటు ఆ జనరల్ స్టోర్కి వెళ్ళారట. పది గంటలకు మూసుకొని మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వచ్చే క్రమంలో ఈ మణికంఠ కత్తి తీసుకొని దాడి చేస్తే ఆ దాడిలో ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి చనిపోయారట. పోలీసులు అయితే కేసు ఫైల్ చేశారు. ఇది వార్త, ఇది వార్త. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా జరిగే ఉన్నప్పుడు కనుక ఇది జరిగి ఉండింటే రాష్ట్రం మరో బీహార్ అయిపోతుందా? జగన్ అంటే అసలు నేరస్తులు కూడా భయం లేకుండా పోయిందా? ఒక నేరస్తుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నప్పుడు మరో నేరస్తునికి లైసెన్స్ దొరికినట్లుగా భావిస్తూ ఉన్నారా? ఉన్మాది ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఉన్మాదులు రెచ్చిపోతూ ఉన్నారా? అసలు రాష్ట్రంలో ఆడబిడ్డలకు రక్షణ ఉందా? అసలు మా ప్రభుత్వం వచ్చింది అంటే అమ్మాయిల వైపు కన్నెత్తి చూడాలంటే ఒక్కొక్కడికి పగిలిపోతుంది. ఆడబిడ్డలకు రక్షణ లేని ముఖ్యమంత్రి ఏనా ఒక ముఖ్యమంత్రి అయినా? దీనికి పదింతలు వార్తలు చదివేవాళ్ళు, డిబేట్లు పెట్టేవాళ్ళు, అబ్బో విపరీతమైన ఆవేశాన్ని ప్రదర్శించేవాళ్ళు. ఈవెన్ మన చీరాలలో అత్యాచారం చేసి ఒక అమ్మాయిని చంపేసినప్పుడు కూడా తర్వాత నిందితుడిని నలభై ఎనిమిది గంటల్లోనే పట్టుకున్నారు అని చెప్పి ఒక మీడియా సంబరాలు చేసుకున్నంత పని చేస్తే నాకు అనిపించింది, అరే ఇటువంటి ఒక కేసులో అది అత్యా అత్యాచారం చేసి హత్య కూడా జరగలే. నెల్లూరు దగ్గర ఒక ఆమె మీద అత్యాచారం చేసే ప్రయత్నం చేసినందుకు ఇరవై నాలుగు గంటల్లో దిశ పోలీసులు వెళ్ళి పట్టుకున్నారు అని చెప్పి అప్పుడు చెబితే ఒక ఆవిడ అన్నది నాకు ఇప్పటికీ గుర్తుంది, జగన్ కూతురులో కూడా అలాగే జరిగితే ఇరవై నాలుగు గంటలు పట్టుకున్నాం, ఇరవై గంటలు పట్టుకున్నాం అని చెప్పి సంబరపడతారా? జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద లేదా అన్నారు. నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఇప్పుడు జరిగితే మొన్న ఒక మహి అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసేస్తే దారుణంగా, అది జస్ట్ వార్తనే. ఒక ప్రేమోన్మాది విజయవాడలో ఈ ఘాతుకానికి పాల్పడి ఏకంగా అమ్మాయి తండ్రినే చంపేస్తే వార్తనే. ఇప్పుడు మనం ఏం చేయాలి? వార్త మాత్రం వార్త అంతవరకు చదివేసి ఇట్లే. అదే జగన్ సీఎం ఉండింటే ఇప్పుడు నేను చెప్పాను కదా, అంతకు పదింతలు అబ్బో అసలు ఎక్కడ లేని వాళ్ళందరూ బ్యానర్ హెడ్డింగ్లు చేసేటివి, టీవీలలో ఊగిపోయే వాళ్ళు, అసలు రకరకాల పదాలు. ఇంకా ఈ ఒక్క రెండు ఇన్సిడెంట్లను బేస్ చేసుకొని ఇంకా నెక్స్ట్ ఐదు సంవత్సరాల పాటు ప్రతిసారి ఇవే రిపీట్ చేసేవాళ్ళు ఐదు సంవత్సరాల పాటు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమంత దారుణాలు జరగకపోయినా ఇప్పటికీ అంటుంటారు కదా, ఉన్మాది, అరాచకత్వం, అది ఇది అని. ఏం జరిగాయో లెక్కలు చెప్పరు మళ్ళీ, గట్లుంటుంది. మరి ఇప్పుడేంది ఇంతగానో? మొన్న ఒక అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసేయడం ఏంటి? ఇప్పుడు ఒక ప్రేమ కోసం అమ్మాయి వాళ్ళ తండ్రిని చంపేయడం ఏంటి? ఇవన్నీ ఏంటి అని అంటే పట్టుకుంటాం, ప్రత్యేక టీంలు వేసాం, అది ఇరవై నాలుగు గంటలు పట్టుకున్నాం, పదహైదు గంటలు పట్టుకున్నాం అంటారు అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటే. మరి మొన్నటి వరకు డైలాగులు చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఇట్లుంటారు.